ఒక కామెంట్ చేయండి కింద, నేను ఈ దాంట్లో తెలియపరుస్తాను. సో ఆ విధంగా అనమాట. అలాగే ఒక మైక్ అనేది అటాచ్ చేశాను అనమాట. ఏ విధంగా వస్తుంది వాయిస్ అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఒక వన్ కే సబ్స్క్రైబర్స్కి మనం దగ్గరలో ఉన్నాం, చాలా చాలా దగ్గరలో ఉన్నాము. తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏమో అరౌండ్ మొత్తం వచ్చేసి అంతమంది ఉన్నాం అనమాట. ఇప్పుడు ఫ్రెండ్ వచ్చేసి ఒక వన్ వన్ కే సబ్స్క్రైబర్స్ కూడా పూర్తి చేయండి. పూర్తి ఇచ్చి ఒక ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో తీయాలన్నమాట. చాలా అంటే చాలా డొనేషన్ది. అంటే వన్ కే సబ్స్క్రైబర్స్ అనేందుకు ఒక ఒక గుర్తుండిపోయేలాగా మంచి మెమరీ మాదిరి ఏదో ఒకటి సెట్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. మీరు అలాగే వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేయండి. అలాగే ఒక షార్ట్ వీడియో, లాంగ్ వీడియో రెండు సెట్ చేద్దాం, డొనేషన్ అనమాట. ఒక థర్టీ మెంబర్స్ కానీ ఫార్టీ మెంబర్స్ కానీ డొనేషన్ చేయాలనుకుంటాం అనమాట. ఆ విధంగా అనమాట. సో ఆ విధంగా వాయిస్ ఎలా వస్తుంది కింద కామెంట్ చేయండి. ఒకరు వచ్చారు ఎవరో, కింద కామెంట్ చేయండి వాయిస్ ఏ ఏ విధంగా వస్తుంది అనేది. అలాగే లైక్ చేయండి ఏ విధంగా వస్తుంది. మీకే చెప్పేది, ఎవరు వచ్చారో లైవ్లో వాళ్ళు ఒకసారి కామెంట్ చేయగలరా ఏ విధంగా వస్తుంది అనేది. ఒక వాయిస్ అనేది నాకు చూడ్డానికి ఉండదు అనమాట. ఏరే మొబైల్ కూడా లేదు నాకు అట్లా. అంటే కామెంట్ సెక్షన్ లేదా. News L C D thank you thank you brother, క్లియర్గా వచ్చింది, thank you brother. ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి బ్రదర్, నేను చేస్తాను. ఎలక్ట్రీషియన్ వర్క్ గురించి ఏమన్నా ఏమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, ఈ విధంగానే మీకు చెప్పేస్తాను ఏమన్నా. అలాగే మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ అనేది దగ్గరలో ఉన్నాం మనము. ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ కూడా పూర్తి చేయాలని అందరూ కోరుతాను నేను కూడా. అలాగే ఒక ఒక థర్టీ మెంబర్స్ కానీ ఫార్టీ మెంబర్స్ కానీ నేను ఫుడ్ అనేది డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను, డొనేషను. సో మీరు ఏమైనా సహాయం చేయగలరు అనుకుంటే కింద కామెంట్ చేయండి. సో అలాగనమాట. ఒక థర్టీ మెంబర్స్ కానీ ఫార్టీ మెంబర్స్ కానీ మనము ఫుడ్ అనేది డొనేషన్ డొనేషన్ చేద్దాం అనుకుంటాం అనమాట. ఒక లాంగ్ వీడియో, ఒక షార్ట్ వీడియో గుర్తు గుర్తుండిపోయేలాగా అనమాట. ఆ విధంగా. సార్ మీరు లైక్ అయితే చేయలేదు ఇంతవరకు, నీకు లైక్ చేయలేదు, మీరు లైక్ చేయాలని కోరుకుంటున్నాను. రజయ్ బాగున్నావా? అజయ్ వచ్చారు లైవ్లోకి. రజయ్ అలాగే కామెంట్ చేయరా కింద ఏ విధంగా వస్తుంది అనేది లైవ్ అనేది, ఒక వాయిస్ అనేది. ఓకే ఓకే రా, హాయ్. వాయిస్ ఏ విధంగా వచ్చింది కింద కామెంట్ చేయరా అజయ్ రే. అలాగే ఒక ఈ లైవ్ అనేది సీమోనానికి ఇంకా మిగతా అందరికీ షేర్ చేయాలి లైవ్ వచ్చిందని, ఆ విధంగా అనమాట. అంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వస్తుందిలే మామూలుగా అయితే. సో ఆ విధంగా అనమాట. సో అలాగే ఈ యొక్క లైవ్లో కనిపిస్తున్న కింద హాయ్ అని పెట్టలే, సూపర్ అని పెట్టలే, ఆ వ్యక్తి కూడా మనకి ఒక డొనేషన్ చేయడానికి ముందుకు వచ్చాడనమాట. అలాగే ఇంకొక పిల్లడు ఉన్నాడు, ఆ పిల్లడు వస్తారు లైవ్లోకి.
సో ఆ విధంగా అనమాట. ఒక మనం లైవ్లోకి మొత్తం థర్టీ ఫోర్ మెంబర్స్ అయితే వచ్చారు, కానీ ఒకరు ఒకరు ఇద్దరు కామెంట్ చేశారనమాట. సో అందరూ కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను ఇక్కడే. ఏమైనా ఎలక్ట్రీషియన్ గురించి కానీ, అలాగే యూట్యూబ్ సంబంధించిన కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇప్పుడు యూట్యూబ్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలా మానిటైజేషన్ ఎనబుల్ కావడానికి. సో అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ తమ్మునైల్స్ కూడా ఏమైనా ఏమైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను ఈ లైవ్లోనే మీకు క్లియర్ చేస్తాను అనమాట. ఆ విధంగా ఒక వన్ కే సబ్స్క్రైబర్ పూర్తిగా ఉన్నాం, మన దగ్గరలో ఉన్నాం చాలా. కింద కామెంట్ చేయండి. పదిహేను మంది ఉన్నారు లైవ్లో, ఇద్దరే కామెంట్ చేసినారు. మీకు ఏం డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను, కామెంట్ చేయండి కింద. సో ఆ విధంగా అనమాట. లైక్ అయితే ఇద్దరు చేసినారు. అలాగే ఒక రీసెంట్గా అది మినీ హెయిర్ కూలరు వచ్చింది కదా, అది వచ్చేసి మనము అది వచ్చేసి మనం పాయింట్ వచ్చేసి ఇప్పుడు మినీ హెయిర్ కూలర్ ఉంది కదా, అది మన రీసెంట్గా తీసాం, నిన్న మనను అప్లోడ్ చేసాం కదా, అది కూడా గివ్ అవే ఇద్దాం అనుకుంటాను నేను. ఒక మినీ హెయిర్ కూలర్ అనేది ఇప్పుడు రీసెంట్గా పెట్టాను, దానికి పెద్ద యూస్ ఏం పోలేదు, ఇంకా పోతే ఒక వన్ వీక్లో అటు పోతాయి, ఎక్కువ పోతాయి యూస్. సో అది కూడా నేను ఒక గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. మీరు అలాగే వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేయండి ఫస్ట్. ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేసిన తర్వాత ఆ విధంగా అది గివ్ అవే ఏ విధంగా ఎలా, ఏ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది, సో ఆ విధంగా ఇస్తాను అనమాట మీకు అనేది. అది కంపల్సరీ మాత్రం గివ్ అవే ఇచ్చేది చూపిస్తారు. టూ మినిట్స్ అట్నే ఉండండి మీరు. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట మనం గివ్ అవే ఇచ్చేది. అంటే ఇంకా టైం ఉందన్నమాట, చాలా అంటే చాలా టైం ఉందన్నమాట. ఇది మీరు కొనాలన్నా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఏడు వందలు ఏడు వందలు అలా ఉందన్నమాట ఈజీగా. ఇది మీకు వచ్చేసి గివ్ అవే అనమాట, మీకోసం తీసి పెట్టాను ఛానల్లో. ఈ దాని గురించి పూర్తి వీడియో కూడా చేశాను నేను. ఇది ఎలా వాడాలా, ఎలా వర్క్ అవుతుంది, ఇది ఏ విధంగా ఏ విధంగా ఆన్ చేయాలా, ఇది ఒక ఇది ఒక చల్లగా వచ్చే దానికి ఏ విధంగా వల్ల చేశాను అనమాట వీడియో నేను రీసెంట్గానే. అది లింక్ ఒకసారి చూడండి మీరు, లింక్ పెట్టడానికి ఉండదు వీడియోలో లైవ్లో. నేర్పిస్తా నేర్పిస్తా జయ రే నేర్పిస్తారా గ్యాస్ రిపేరు. మనవాడు వచ్చేసి గ్యాస్ గ్యాస్ రిపేర్ నేర్పిమంటున్నాడు. అంటే మనం చేసేది ఓకే కాబట్టి, కాకపోతే మన మన స్టైల్లో గ్యాస్ రిపేర్ అంటారు అనమాట. మన స్టైల్లో వచ్చేసి గ్యాస్ రిపేర్ అంటారు, మా స్టైల్లో వచ్చేసి మేమైతే ELECTRICIAN WORK అంటాం, నేనైతే ప్రయాణం ఇప్పుడు వచ్చేసి. సో మీకు ఏమన్నా డౌట్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడే క్లియర్ చేస్తాను నేను. ఏమన్నా ఒక ఎలక్ట్రీషియన్ గురించి కావచ్చు, ఇంకా మిగతా నెక్స్ట్ ఏ వీడియో చేయాలా, నెక్స్ట్ ఏ ఎలక్ట్రీషియన్ గురించి చేయాలా, ఏ అన్బాక్సింగ్ వీడియో గురించి చేయాలా చెప్పండి, నేను చేస్తాను ఈ వీడియోలో. ఈ యొక్క లైవ్లో చెప్ చెప్పేయండి, నేను చెప్తాను. సో ఆ విధంగా అనమాట. ఇది వచ్చేసి మీకోసమే గివ్ అవే అనమాట, చూసుకోవచ్చు మీరు. మినీ హెయిర్ కూలర్ అనమాట.
ఇప్పుడు కాదు, చాలా టైం ఉందన్నమాట. వన్ కే సబ్స్క్రైబర్ పూర్తి కావాలా, అవతల గివ్ అవే ఇస్తాను నేను. సో అలాగే ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ అనేది పూర్తి చేయండి. మనము ఈ యొక్క ఫుడ్ అనేది డొనేషన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. మనం మనం వచ్చేసి ఫుడ్ అనేది ఒక థర్టీ నెంబర్స్ కానీ ఫార్టీ నెంబర్స్ కానీ ఫుడ్ అనేది డొనేట్ చేద్దాం అనుకుంటున్నాము. అలాగే మీ support and help and support కావాలి నాకు చాలా అంటే చాలా. ఒక ఇంతవరకు అసలు నాకు ఈ యొక్క వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావడానికి గల కారణం వచ్చేసి ఒకే ఒక వీడియో అనమాట. ఒకే ఒక వీడియోతో నాకు వెయ్యి మంది దగ్గర దగ్గర ఆరు వందలు ఏడు వందల మంది ఇంకా అవతలకి వచ్చేసి ఉంటారు అనమాట. ఆ ఒక్క వీడియోతోనే నాకు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అనేది వచ్చారు. ఆ ఒక్క వీడియోతోనే నాకు గ్రోత్ అనేది వచ్చే వచ్చేసింది అనమాట ఒక వీడియోకి. సో ఆ విధంగా అనమాట. ఆ వీడియో ఏదో కాదు, పది ఇంటూ ముప్పై పిక్సెల్ ఆర్డీడీ లైటింగ్ తోరణం అనమాట. అది టూ డేస్ కష్టపడిన నేను రెండు రోజుల దాకా నాకు నిద్ర లేక తిప్పలేక చాలా అంటే చాలా కష్టమైన ఆ వీడియోకి నేను. అదాని ఫలితం వచ్చేసి ట్వంటీ ఫైవ్ కే పోయింది నాకు వ్యూస్ వచ్చేసి. ఆ ఒక్క వీడియోకి నాకు దగ్గర దగ్గర ఆరు వందలు ఏడు వందల దాకా సబ్స్క్రైబర్స్ విన్నారనమాట. సో నాకు అదొక్క వీడియో అనమాట నాకు ఒక నాకు వన్ కే సబ్స్క్రైబర్ దగ్గర రావడానికి. సో ఆ విధంగా అనమాట. ఒక మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి. ఇద్దరు ఇద్దరు ఏం చేశారు, ఇందాక నుంచి ఇద్దరు ఉన్నారు, ఇప్పుడు ఒకరు ఉన్నారు, ఎవరు లేరు. ఇంకా ఎవరున్నారు కింద కామెంట్ చేయగలరా ఏమన్నా? అజయ్ నువ్వు ఉన్నావా? అజయ్ లేవా? రాజయ్ కింద కామెంట్ చేయరు ఒకవేళ ఉంటే కన్నా. సో ఫ్రెండ్స్ ఒక వాయిస్ కూడా ఫ్యాన్ వేసింది అనమాట. ఏమైనా ఫ్యాన్ సౌండ్ కానీ ఏమైనా వస్తుందంటే కింద కామెంట్ చేయండి, ఫ్యాన్ సౌండ్ వస్తుంది అని. లేదంటే రాలేదంటే వద్దు వదిలిపెట్టేద్దాము. సో ఆ విధంగా అనమాట. ఒక ఒక లైవ్లో అనమాట ఇదనమాట. లైవ్లో అయితే ఒకరున్నారు ఫ్రెండ్ వచ్చేసి, ఆ ఒక్కరు ఎవరో కామెంట్ చేయమంటున్నాను నేను. ఒకవేళ మన వాళ్ళు ఉంటారేమో చెప్పలేం కదా. సో ఆ విధంగా అనమాట. లైవ్లోకి వచ్చేసి ఒకరు ఉంటారు ఇప్పుడు ఫ్రెండ్ వచ్చేసి, ఎవరో ఒక్కరు కింద కామెంట్ చేయండి ఒకసారి అట్లా. ఇంకా నీకు ఈరోజు వచ్చేసి అది అప్లోడ్ చేసి దగ్గర దగ్గర మూడు రోజులు ఏమో అవుతుంది. అది మినీ హెయిర్ కూలర్ అనమాట. ఇది అప్లోడ్ చేసి వీడియో వచ్చేసి ఈ ఇంకా ఇదాన్ని అప్లోడ్ చేసిన తర్వాత ఇంకా రేపు ఇంకా అవతల ఇంకా ఎల్లుండి కానీ నేను ఇంకొక వీడియో అప్లోడ్ చేయాలన్నమాట. ఆ వీడియో కోసం మీరు వెయిట్ చేయండి అనమాట. ఆ ఒక వీడియో కోసం కూడా అది వచ్చేసి మనకి చెప్తాను, అది ఆ వీడియోలో వస్తుంది, మీకు తమిళలో కనిపిస్తుంది అనమాట. విధంగా కాదు. సో ఫ్రెండ్స్ మీకు ఇంకా ఏ విధంగా ఎలక్ట్రీషియన్ వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి ఎలక్ట్రీషియన్ వీడియోస్ కావాలన్నా లేదంటే ఎలాంటి అన్బాక్సింగ్ వీడియోస్ తీయాలన్నా కింద కామెంట్ చేయండి. నేను మీకోసం సరే కంపల్సరీ తీసి పెడతాను మీకోసం. సరేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మీ హెల్ప్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఇలా ఉండాలా. అలాగే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నా హృదయపూర్వకంగా నాకు సారీ నాకు సమ్ నోరు తెలియదు అనమాట, ఆ విధంగా అనమాట. అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అనమాట ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేసినందుకు. అలాగే మనని ఇలాగే టూ కే త్రీ కే అలా తీసుకుపోతున్నందుకు శుద్ధి ఒక అందరికీ ధన్యవాదాలు అనమాట.
హెల్ప్ అండ్ సపోర్ట్ కావాలి మీకు ఎనీ టైం మనకైతే, మీ హెల్ప్ అండ్ సపోర్ట్ కావాలి మనకి. నా లైవ్లో ఎవరు లేదనుకుంటాను ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి ఇద్దరు లైక్ చేసినారు, ఒకరున్నారు లైవ్లో. ఆ లైవ్లో ఎవరున్నారు కింద కామెంట్ చేయండి బ్రదర్, మీరు ఎవరో. ఒకవేళ ఉన్నారంటే కన్నా ఏమైనా వాయిస్ ఏమైనా తప్పిపోయిందా లేదంటే లైవ్ ఉందా పోయిందా కింద కామెంట్ చేయండి నాకు. లైవ్లో అయితే ప్రజెంట్ ఒకరున్నారు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి. ప్లీజ్ ఒకరు కామెంట్ చేయగలిగితే చేయండి. ఇద్దరు వచ్చిపోయారు, ముప్పై నాలుగు మంది వచ్చారు, ఎమ్మడి పోయారు, ఇద్దరైతే కామెంట్ చేసి పోయారు. ఇంకొకరు ఎవరు మీరు ఉన్నారు, ఆ ఒక్కరు ఎవరో కామెంట్ చేయండి, మళ్ళీ పోయారు మీరు. సరే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఒక లైవ్లో వచ్చేసి మనకి ఒక లైవ్ అనేది ఇదే అనమాట. ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ అనేది పూర్తిగా సందర్భంతో ఒక ఒక మెసేజ్ ఇద్దామని మీకు ఒక ఇంకా వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి అయితే కాలేదు, ఇంకా ట్వంటీ మెంబర్స్ ఉన్నారు అంతే, ఇరవై మంది ఉన్నారు ఇంకా పెండింగ్లో. ఆ ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తయిన మరుసటి రోజు కానీ రెండు రోజులకు కానీ మూడు రోజులకు కానీ అదొక లైవ్తో వస్తాను, పెద్ద లైవ్తో ఇట అడ్డంగా వస్తాను అనమాట. ఆ లైవ్లో కూడా నా ఒక నాకు గ్రోత్, నా యూట్యూబ్ ఛానల్లో గ్రోత్ ఎలా వచ్చింది, ఏ విధంగా సక్సెస్ అయినా నేను ఒక వన్ కే సబ్స్క్రైబర్స్కి, సో ఆ విధంగా అనమాట నేను చెప్తాను ఆ వీడియో ఆ లైవ్లో కూడా మీకు. సో ఈ లైవ్ వచ్చేసి ఇదే అనమాట, ఈ యొక్క వర్కింగ్ ఎలా చేయాలా లైవ్లో, సో ఆ విధంగా అనమాట. మీకు ఏ విధంగా ఎలక్ట్రీషియన్ వీడియోస్ కావాలన్నా లేదంటే అన్బాక్సింగ్ వీడియోస్ కావాలన్నా, సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు చేసి పెడతాను అనమాట. మీకు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా లైవ్ చేసే ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా మీకు వీడియోస్ చూడండి, ఆ వీడియోస్ నచ్చితేనే మీరు కామెంట్ చేయండి. అంతవరకు వద్దు. ఎక్కడ కూడా మనం గలీజ్ గలీజ్ అంటూ ఏముండదు, మనకి నీట్గా చేస్తాం, క్లారిటీగా చేస్తాం అనమాట. ఎడిటింగ్లో కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఏ విధంగా అయినా సరే బాగా చేస్తాం అనమాట. సో ఆ విధంగా అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క లైవ్ వచ్చేసి మనకి ఈ విధంగా అనమాట. నాకు ఇంకా చాలా అంటే చాలా ఎడిటింగ్స్ ఉన్నాయి ఇంకా వీడియోస్. సో ఫ్రెండ్స్ ఇదనమాట. ఒక ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అనమాట. ఒక వన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేసినందుకు, చేస్తున్నందుకు. నేను మళ్ళీ చేసిన తర్వాత ఒక లైవ్తో వస్తాను అనమాట. అందరికీ thank you. ఈ లైవ్ ఇదంతా ఎడిటింగ్ చేసేస్తాను నేను.